అడిక్షన్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా లాస్ అవుతుంది, వాళ్ళ మీద కేసు అయితే వాళ్ళ ఫ్యూచర్ ఇంకెంత ప్రాబ్లమేటిక్గా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎంత స్ట్రగుల్ అవుతుంది, దాని గురించి ఒక 5 మినిట్స్లో చెప్తాము. ఫస్ట్ ఎంఆర్ఓ సార్ మాట్లాడతారు, తర్వాత నేను మాట్లాడతాను, సార్ ప్రిన్సిపల్ సార్ కూడా చెప్తారు. ఫస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రం కొద్దిగా మా వైపు అబ్జర్వ్ చేయండి, ఏం చెప్తున్నాం ఏంటి, మీకు యూజ్ అయితే ఓకే, లేదు అంటే లైట్ తీసుకోండి. సార్ చెప్పండి.
Okay, good morning all.
ఏయ్ బాబు, ఏయ్, ఏదో జోక్గా టైం పాస్ కాదు మేము వచ్చింది ఇక్కడికి.
ఇది సీరియస్ టాపిక్ అమ్మా, అంత జోక్ కాదు. డాక్టర్స్ కానీ, తర్వాత మంచి మంచి క్యాడర్లో ఉన్న వ్యక్తులు కానీ, చాలా ఇది ఉన్నా కానీ డ్రగ్స్కి అడిక్ట్ అవుతారు. అసలు డ్రగ్స్ అంటే ఏంటి ఒకసారి ఆలోచించండి. గంజాయి, తర్వాత ఇంకా వేరే వేరే తయారు చేసినవి కానీ, మెయిన్గా ఆల్కహాల్ కానీ, సినిమాల ప్రభావం కానీ, లేకపోతే ఏదో లవ్ ఫెయిల్యూర్ అని కానీ, లేకపోతే ఏదో ఎగ్జామ్ అని కానీ వింటా ఉన్నారా? ఏదన్నా ప్రెషర్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే యూత్ క్యాజువల్గా ఏవైతే డ్రగ్స్కి అనేది టచ్ అవుతారు. ఎవడో వాడు ఉండి ఏం కాదులే మామ తీసుకో, నువ్వు అంతా కష్టపడతాను అని, లేకపోతే అమ్మాయి అని చెప్పి ఏదో అని చెప్పేసి డ్రగ్గా టచ్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే దాని వలయం లోపలికి లాగుతుంది. బాగుంది కదా అని కష్టపడ్డాము, మంచిగా ఇది అవుతుంది, ప్రెషర్ రిలీజ్ అవుతుందని మన భద్రాచలం, సత్తుపల్లి, ఇటువైపు ఆంధ్ర, వైజాగ్ నుంచి కూడా వస్తాము. మెయిన్గా వచ్చిన తర్వాత అడిక్ట్ అయిన తర్వాత ఏమవుతుందంటే మనం చదువుకునే వయసులో మెయిన్ పీరియడ్ ఉంటుంది, యూత్ పీరియడ్లో మంచిగా చదువుకొని పైకి రావాల్సిన టైంలో దానికి అడిక్ట్ అయిపోయినామనంటే బయటికి రాలేకపోతుంది చాలా. గవర్నమెంట్ కూడా ఈ మధ్యలో ఏం చేసిందంటే డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టింది ఆల్ ఓవర్ ఇండియాలో. దాంట్లో ఇప్పుడు వరంగల్ ఎంజిఎంలో కూడా ఉంది. ఒక్కసారి అడిక్ట్ అయితే దాదాపు 6 నుంచి 8 సంవత్సరాల వరకు లైఫ్ కోల్పోయినట్టు. మర్డర్ చేసినా కూడా బెయిల్ తీసుకొని బయటికి రావచ్చు, కానీ గంజాయి కానీ లేకపోతే ఇట్లాంటి ఇష్యూస్లల్లో కనుక పోతే మొత్తం బ్రెయిన్ దెబ్బతినిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నాం మేము వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ ఒక నైట్ 12 తర్వాత వేరే ప్రపంచం అనేది తిరుగుతూ ఉన్నాం పబ్లిక్. మంచి టైం అది. యాక్చువల్గా మంచిగా చదువుకునే వాళ్ళు ఏంటంటే మంచిగా 8, 9 కల్లా చదువుకుంటారు, పడుకుంటారు, ఉదయం లేస్తారు. కానీ ఇప్పుడు భూతాలు పిశాచాల్లాగా 12 తర్వాత తిరుగుతూ ఉన్నారు. మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి మళ్ళీ దానికి అలవాటైన తర్వాత ఏం చేస్తారంటే చెప్పకూడదు కానీ చేయరాని పనులు. మా పిల్లలు అడిక్ట్ అయినాక ఏం చేస్తారంటే ఇంట్లో దొంగతనాలు, లేకుంటే క్రైమ్స్, లేకపోతే అమ్మాయిలు అయితే వేరే విధంగా ట్రాఫికింగ్, వాళ్ళతోటి లోపరుచుకొని చేయరాని పనులు చేస్తారు. డ్రగ్ పెడ్లర్స్ అని ఉంటారు, వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు రిచ్ కిడ్ ఎవరు ఉన్నారు, ఎవరు ఏ విధంగా ఉన్నారు, ట్రాప్ అన్నట్టు ఫస్ట్ ఇంట్రడక్షన్ చేస్తారు. తర్వాత ఏం చేస్తారంటే ఫ్రీగా ఇచ్చింది, తర్వాత నువ్వు డబ్బులు తేయాలి.
ఏం లేకున్నా కూడా క్రైమ్ సైడు నైట్ 12 నుంచి 4 వరకు తిరిగే యూత్లో మొత్తం మత్తులో తిరిగేటివి ఎక్కువ ఉంటారు. జస్ట్ నిన్న కూడా ఏపీ మంత్రి గారు మెసేజ్ ఇచ్చారు, ఆఫ్టర్ 10:30 ఎవడు కనబడ్డా కూడా తోలు తీయండి అంటారు రోడ్ల మీద. కారణం ఏంటంటే ఇదే డ్రగ్సే. యూత్ చదువుకుంటారు కదా అని ఏదో పోలీసు వదిలిపెడతారా అంటే సివియర్ క్రైమ్ అయితే ఎవరు కూడా వదిలిపెట్టరు. మంచి టైంలో మనం అనుకున్న గోల్ సాధించాలి. ఒక ఎస్ఐ కావాలి, ఏదో స్పోర్ట్స్ మెన్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, సర్వీస్ చేయాలంటే తహసీల్దార్ కావాలి. గోల్ పెట్టుకొని మంచిగా పోతూ ఉంటే మధ్యలో తాగేదే డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, ఆల్కహాల్ కానీ. లైఫ్లో అందరికీ ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. కానీ ఏంటంటే మెయిన్గా చూపెట్టేది ఏంటంటే సినిమాలో కానీ దీంట్లో కానీ ఏమన్నా అయితే ఏదైనా ఫెయిల్యూర్ అయినామంటే ఇమ్మీడియట్గా డ్రగ్స్ తీసుకోవడం, మందు, లేకపోతే ఇంకేదో లవ్ ఫెయిల్యూర్, రకరకాల కారణాలతోటి దీనికి అడిక్ట్ అయ్యారు. కానీ వీటికి కూడా మంచి ఎడ్యుకేషన్ అనేది ఉన్నది. మీరు కూడా ఏదైనా స్పోర్ట్స్ తీసుకోండి, ఏదైనా ఒక గోల్ పెట్టుకోండి. మీకు ఎక్కడైనా ఏమైనా ప్రెషర్ అనిపిస్తే బయటికి రావడానికి వేరే ఉన్నాయి, ఇంకా మీ హెల్ప్ చేయడానికి కూడా సిస్టమ్ ఉంది. మంచి ఎస్ఐ గారు ఉన్నారు, మేమున్నాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ జస్ట్ గంజాయి గురించి ఏమన్నా చిన్న చిన్న ప్రెషర్ అవి ఎక్కడ ఏమన్నా ఉందా, ఈవెన్ అడిక్ట్ అయినా కూడా నా దగ్గర నెంబర్ ఉంది. నార్కోటిక్స్ అనానిమస్ అనేది వరల్డ్ వైడ్ ఆర్గనైజేషన్. ఫ్రీగా డ్రగ్స్ నుంచి బయటికి తీసుకురావడానికి 12 స్టెప్పింగ్ ప్రోగ్రామ్ ద్వారా ఉంది. అది హైదరాబాద్లో, విజయవాడలో మన దగ్గర కూడా ఉన్నారు. ఇప్పుడు మేము ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. చూసిన దాంట్లో ఏంటంటే దాని నుంచి బయటికి రావడం మాత్రం చాలా ఇబ్బందికరం. ఒక 20, 30, 40 సంవత్సరాల లోపల లైఫ్ అనేది టోటల్ ఎండ్ అయిపోతుంది. మంచి స్పోర్ట్స్ మ్యాన్, మంచి డాక్టర్, నెంబర్ 1 స్టూడెంట్, లేకపోతే ఇంకేదన్నా గోల్ ఉన్నది. కానీ డ్రగ్స్కి అడిక్ట్ అయితే మాత్రం అది మనకు మనమే ఒక జైల్లో వేసుకున్న లాగా ఉంటుంది. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, ఎవరికి చేయలేము. అయినా కూడా వాటిని తీసుకురావడానికి డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. మన దగ్గర మధిరలో ఉంది, వరంగల్లో ఉన్నాయి. ఎవరైనా అడిక్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని తీసుకొచ్చి చెప్పండి. ఫ్రీగా బయటికి తీసుకురావడానికి కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. మీరందరూ ఏంటంటే ఇప్పుడు యంగ్ కిడ్స్ మంచి టైంలో ఉన్నారు. కరెక్ట్గా మీరు లైఫ్లో ఏది చేయాలన్నా కూడా ఇది ఇప్పుడు ఈ లేటెస్ట్గా ఇండియాను బాధ పెడుతున్న అంశం ఏంటంటే అందులో ఒకటి డ్రగ్స్. అందుకే అందరూ కూడా ఈరోజు ఎస్ఐ గారు, ప్రిన్సిపల్ గారు అందరూ ప్రతిజ్ఞ చేస్తారు. ఏం చెప్పాలంటే సే నో టు డ్రగ్స్. అందరూ కూడా లైఫ్లో గుర్తుపెట్టుకొని చెప్పాల్సిన అంశం. Okay, thank you. Any questions ఉన్నా కూడా అడగండి. ఇది టాపిక్ ఏదో మీకు లెక్చర్ ఇద్దామని కాదు, మంచి అంశం మీకు చెప్పాలనుకొని ఉన్నంతలో సార్ మంచి కార్యక్రమం అరేంజ్ చేశారు ఎస్ఐ గారు. Thank you sir.